అయితే మన ఇంట్లో అయితే ఎలాగో ఈ కొబ్బరి చిప్పలు, ఎలాగో ఈ థర్మకోల్ షీట్ అనేది ఉంటుంది చాలా కదా, సో ఇది ఒకటి అనమాట. అండ్ ఇలాంటి పేపర్ ప్లేట్స్ కూడా. ఇక్కడ మనం ఈ విధంగా నీళ్ళతో నింపిన టబ్బు కానివ్వండి. ఇప్పుడు ఇందులో పసుపు, కుంకుమ, అక్షతలు వేసుకోవాలి. ఈ బేసిన్ చుట్టూ మనం బొట్లు కూడా పెట్టుకోవాలి, సరిపోతుంది. మనం స్నానం చేసిన తర్వాత ఈ విధంగా పూలు, ఇది డెకరేషన్ పర్పస్ అండి, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసి నెయ్యి, సో అవి నేను ఈ విధంగా ఫస్ట్ గిన్నెలో వేసుకోవాలి. పువ్వొత్తులు అండి, ఇవి పువ్వొత్తుల్ని ఈ విధంగా నేతిలో ముంచుకోవాలి.
ఈ కొబ్బరి చిప్పకి పీస్ లాంటివి ఏమి లేకుండా చూసుకొని ఒకసారి కడిగి పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టుకోవాలి.
వెలిగించుకుంటే సరిపోతుందండి. ధూప్ స్టిక్స్లో వస్తాయన్నమాట, వాటిపైన ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఉసిరికాయ మీద అండి పెట్టుకోవచ్చు, ఇలా అయినా వెలిగించుకోవచ్చు.
సో ఈ కార్తీక పౌర్ణమికి మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇదేనండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.